Hello everyone, welcome back to my channel. ఈరోజు మనం జాతీయ వెనుకబడుల తరగతుల కమిషన్ మరియు జాతీయ మహిళా కమిషన్ గురించి కొంత సమాచారాన్ని చూద్దాం. జాతీయ వెనుకబడిన తరగతుల కమిషన్, జాతీయ మహిళా కమిషన్. దేశంలో సామాజికంగా మరియు విద్యాపరంగా వెనుకబడిన వర్గాలకు చెందిన వారు అనేక మంది భారతదేశంలో ఉన్నారు. ఈ ప్రజల ప్రయోజనాలపై ప్రత్యేక శ్రద్ధ వహిస్తూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తమ వంతు కృషి చేస్తున్నాయి. అసమానతలను తగ్గించి అవకాశాల్లో వ్యత్యాసాలు తొలగించాలని రిజర్వేషన్ల కల్పన కోసం ప్రభుత్వాలు పలు కమిషన్లను ఏర్పాటు చేశాయి. వాటిలో భాగంగా ఏర్పడినవే జాతీయ వెనుకబడిన తరగతుల కమిషన్. వాటిని గురించిన ఇన్ఫర్మేషన్ ఒకసారి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు ఉపయోగపడే విధంగా చూద్దాం. భారత రాజ్యాంగంలో వెనుకబడిన వర్గాలు, ఇతర వెనుకబడిన వర్గాలు అనే పదాన్ని రాజ్యాంగ నిర్మాతలు నిర్వచించలేదు. మైసూర్ రాష్ట్రంలో సాంకేతిక పరంగా బీసీ వెనుకబడిన తరగతులు అనే పదాన్ని వాడారు. మైసూర్ ప్రభుత్వంలో 1921లో ప్రభుత్వ ఉద్యోగాల్లో బీసీలకు అవకాశం. మండల్ కమిషన్ లెక్కల ప్రకారం వీరి జనాభా మొత్తం జనాభాలో 52% ఉంటుందని అంచనా వేసింది. కానీ జాతీయ నమూనా సర్వే ప్రకారం 41.7% ఉంటారని అంచనా. జవహర్లాల్ నెహ్రూ ప్రభుత్వం 1953 జనవరి 29న కాకా కాలేల్కర్ అధ్యక్షతన మొదటి వెనుకబడిన తరగతుల కమిషన్ను ఏర్పాటు చేసింది. ఈ కమిషన్ 1955 మార్చి 30న నివేదిక సమర్పించింది. ఈ కమిషన్ 2399 సముదాయాలు సాంఘిక విద్యాపరంగా వెనుకబడి ఉన్నాయని తెలిపింది. ఇందులో 837 సముదాయాలు అత్యంత వెనుకబడిన తరగతులుగా ఉన్నారని పేర్కొంది. అన్ని రిజర్వేషన్లు కలిపి 49%కి మించకూడదని ఈ కమిషన్ పేర్కొంది. కానీ ఈ సిఫారసులను కేంద్ర ప్రభుత్వం తిరస్కరించింది. ఇక మొరార్జీ దేశాయ్ ప్రధానిగా ఉన్న కాలంలో 1979లో బీపీ మండల్ అధ్యక్షతన రెండో కమిషన్ని ఏర్పాటు చేశారు. సామాజికంగా విద్యాపరంగా వెనుకబడిన వారిని గుర్తించి రిజర్వేషన్లు కల్పించడం దీని యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ కమిషన్ తన నివేదికను 1980 డిసెంబర్ 31న సమర్పించింది. ఓబీసీని గుర్తించడానికి 11 ప్రమాణాలను అభివృద్ధి చేసింది. వీటిని సామాజిక, ఆర్థిక, విద్యా రంగాల్లో రూపొందించారు. దేశ జనాభాలో 52%కి పైగా ఓబీసీలు ఉన్నారని ఈ కమిషన్ తెలిపింది. ఆర్టికల్ 15(4), 16(4) ప్రకారం 50% మించి రిజర్వేషన్లు ఉండకూడదనే సుప్రీంకోర్టు తీర్పునకు అనుగుణంగా ఓబీసీలకు 27% రిజర్వేషన్లు కల్పించాలని సిఫారసు చేసింది. గతంలో ఉన్న సుప్రీంకోర్టు తీర్పులు MR Balaji versus Mysore high court 1963, Devadanam versus Tamil Nadu ప్రభుత్వం 1964. మండల్ కమిషన్ సిఫారసులను 1992లో ఇందిరా సహాని సుప్రీంకోర్టులో సవాల్ చేశారు. మండల్ కమిషన్ సిఫారసులను 1992లో ఇందిరా సహాని సుప్రీంకోర్టులో సవాల్ చేశారు. ఓబీసీలకు రిజర్వేషన్లు అమలుపరచడానికి క్రిమీ లేయర్ విధానాన్ని పాటించాలని సుప్రీంకోర్టు పేర్కొంది. అంతేకాకుండా చట్టబద్ధమైన సంస్థను ఏర్పాటు చేయాలని పేర్కొంది. దీంతో క్రిమీ లేయర్పై అధ్యయనం కోసం జస్టిస్ రామానంద ప్రసాద్ అధ్యక్షతన ఒక కమిటీ వేశారు. ఈ కమిటీ 1993 మార్చి 10న నివేదికను సమర్పించింది. 1993 మార్చి 10న నివేదికను సమర్పించింది. క్రిమీ లేయర్ అనగా సంపన్న శ్రేణి. క్రిమీ లేయర్ అనగా సంపన్న శ్రేణి. 2017 సెప్టెంబర్ నుంచి, ఇంతకుముందు 6 లక్షల వరకు ఉండేది, ఇప్పుడు 2017 సెప్టెంబర్ నుంచి క్రిమీ లేయర్ వార్షిక ఆదాయ పరిమితిని 6 లక్షల నుంచి 8 లక్షలకు పెంచారు 2017 సెప్టెంబర్ నుంచి. ఇందిరా సహానీ కేసులో భాగంగా సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాల మేరకు 1993లో జాతీయ వెనుకబడిన తరగతుల చట్టం చేశారు. ఇది 1993 ఏప్రిల్ 1 నుండి అమల్లోకి వచ్చింది. 93లో జాతీయ వెనుకబడిన తరగతుల చట్టం చేశారు. ఇది 93 ఏప్రిల్ 1 నుంచి అమల్లోకి వచ్చింది. ఆర్టికల్ 340 ప్రకారం పార్లమెంటు చట్టం ద్వారా ఈ కమిషన్ ఏర్పడింది. 102వ రాజ్యాంగ సవరణ ద్వారా 2018లో రాజ్యాంగ హోదా కల్పించారు. రాజ్యాంగబద్ధ హోదా కల్పించారు. 342A article ప్రకారం 342A article ప్రకారం ఓబీసీలకు జాతీయ స్థాయిలో ఒక కమిషన్ ఉండాలని పేర్కొన్నారు. కమిషన్ నిర్మాణం అర్హతలను ఒకసారి చూస్తే, కమిషన్ నిర్మాణం మరియు అర్హతలను ఒకసారి చూస్తే, ఈ కమిషన్లో ఒక చైర్మన్, ఒక వైస్ చైర్మన్, ముగ్గురు సభ్యులు, ఒక కార్యదర్శి ఉంటారు. చైర్మన్, వైస్ చైర్మన్, ముగ్గురు సభ్యులు, ఒక కార్యదర్శి ఉంటారు. వీరిని నియమించే అధికారం, తొలగించే అధికారం రాష్ట్రపతికి ఉంటుంది. వీరి పదవీ కాలం 3 సంవత్సరాలు. చైర్మన్గా నియమితులు కావాలంటే, చూడండి ఇక్కడ చైర్మన్గా నియమితులు కావాలంటే సుప్రీంకోర్టు లేదా హైకోర్టు మాజీ న్యాయమూర్తులుగా పనిచేసి ఉండాలి. వీరికి అలాగే బీసీ సమస్యలపై, హక్కులపై కూడా అవగాహన కలిగి ఉండాలి. విధులు అధికారాలను ఒకసారి చూస్తే, సామాజికంగా విద్యాపరంగా వెనుకబడిన తరగతుల అభివృద్ధి కోసం పనిచేయాలి. ఆర్టికల్ 342A ప్రకారం ఈ కమిషన్ తన సిఫారసులను రాష్ట్రపతికి అందజేస్తుంది. బీసీలకు సంబంధించిన ఫిర్యాదులు స్వీకరించి పరిశీలిస్తుంది.
దీనికి సివిల్ కోర్టుకుండే అధికారాలు ఉంటాయి. ఈ కమిషన్కి సివిల్ కోర్టుకుండే అధికారాలు ఉంటాయి. ఇక జాతీయ బీసీ కమిషన్ చైర్మన్లను ఒకసారి చూద్దాం. జాతీయ బీసీ కమిషన్ చైర్మన్లు చూడండి, జస్టిస్ ఆర్ఎన్ ప్రసాద్ తొలి చైర్మన్గా జస్టిస్ ఆర్ఎన్ ప్రసాద్ 1993-96 కాలం, జస్టిస్ శ్యామ్ సుందర్ 1997-2000, జస్టిస్ బిఎల్ యాదవ్ 2000-2002 వరకు, జస్టిస్ రామ్ సూరత్ సింగ్ 2002 నుంచి 2005 వరకు, జస్టిస్ రత్నవేల్ పాండ్యన్ 2006 నుంచి 9 వరకు, ఎంఎన్ రావు 2010-13 మధ్యకాలం, జస్టిస్ వి ఈశ్వరయ్య ఆంధ్రప్రదేశ్కు చెందినవారు 2013 నుంచి 17 వరకు. అలాగే జస్టిస్ భగవాన్ లాల్ సహాని 2019 నుంచి 22 వరకు. ప్రస్తుతం 2022 నుంచి జస్టిస్ హన్సరాజ్ గంగారాం జాతీయ వెనుకబడిన తరగతుల కమిషన్ చైర్మన్గా కొనసాగుతున్నారు. మరొకటి జాతీయ మహిళా కమిషన్. జాతీయ మహిళా కమిషన్ మహిళల హక్కులను, చట్టపరమైన అధికారాలను పరిశీలించడానికి, మహిళల హక్కులను చట్టపరమైన అధికారాలను పరిరక్షించడానికి 1990లో పార్లమెంట్ జాతీయ మహిళా చట్టాన్ని రూపొందించింది. 1990 ఆగస్టు 30న రాష్ట్రపతి ఆమోదం పొందింది. 1992 జనవరి 31న 1992 జనవరి 31న జాతీయ మహిళా కమిషన్ ఏర్పడింది. ఇది ఒక చట్టబద్ధమైన సంస్థ. ఇది చట్టబద్ధమైన సంస్థ. ఒక చైర్మన్, ఒక మెంబర్ సెక్రటరీ, ఐదుగురు సభ్యులు ఉంటారు. ఐదుగురు సభ్యులు. వీరిలో ఎస్టీ మరియు ఎస్సీలకు చెందినవారు ఇద్దరు వ్యక్తులు ఉంటారు. ఎస్సీ ఎస్టీలకు చెందిన వారు ఇద్దరు వ్యక్తులు ఉంటారు. చూడండి, చైర్మన్కి కేంద్ర కేబినెట్ మంత్రి హోదా, సభ్యులకు రాష్ట్ర మంత్రి హోదా ఇస్తారు. చైర్మన్కి కేంద్ర కేబినెట్ మంత్రి హోదా, రాష్ట్రాలకు రాష్ట్ర మంత్రి హోదా. పదవీ కాలం సభ్యులకు రాష్ట్ర మంత్రి హోదా, పదవీ కాలం 3 సంవత్సరాలు. పదవీ కాలం 3 సంవత్సరాలు. విధులు. జాతీయ మహిళా కమిషన్ యొక్క విధులు ఒకసారి చూస్తే, రాజ్యాంగం చట్టపరంగా మహిళలకు కల్పించిన రక్షణను పరిశీలించడం, మహిళా పురోభివృద్ధికి ప్రభుత్వాలకు అవసరమైన సూచనలు ఇవ్వడం, మహిళా హక్కుల ఉల్లంఘన జరిగినప్పుడు సంబంధిత సంస్థల దృష్టికి తీసుకెళ్లడం, మహిళా సమస్యలు, ఆకృత్యాలకు సంబంధించిన ఘటనల్లో కేసులను సుమోటాగా స్వీకరించి నేరస్తులకు శిక్ష పడేలా చేస్తుంది. మహిళలను నిర్బంధించిన జైళ్లను తనిఖీ చేసి నిర్వహణకు తగిన సూచనలు ఇవ్వడం, కోర్టుల్లో మహిళా కేసులు చేపట్టడానికి అవసరమైన ఖర్చును భరించడం. ఇక మహిళా కమిషన్ చైర్మన్లను ఒకసారి చూస్తే, తొలి చైర్మన్ 1992-95 మధ్య కాలానికి జయంతి పట్నాయక్ తొలి చైర్మన్గా, మోహన్ గిరి 1995-98 మధ్యకాలం, వీబా పార్థసారథి 99-2002, పూర్ణిమ అద్వానీ 2002-2005. గిరిజా వ్యాస్ ఈమె 2 సార్లు చేశారు, 2005-8, 2008-11 మధ్యకాలం. అలాగే మమతా శర్మ 2011-14 మధ్యకాలం. లలిత కుమారి 2014-17. రేఖా శర్మ కూడా 2 సార్లు ఈ పదవిని చేపట్టారు. రేఖా శర్మ జాతీయ మహిళా చైర్మన్గా 2 సార్లు చేశారు, 2018, 21, 21, 24 మధ్యకాలం. ఇక 2024 ప్రస్తుతం 2024 అక్టోబర్ 19 నుంచి జాతీయ మహిళా కమిషన్ చైర్మన్గా విజయ కిషోర్ రాహత్కర్ నియమితులయ్యారు. ఇప్పుడు ప్రస్తుత చైర్మన్గా కొనసాగుతూ ఉన్నారు. ఇది ఫ్రెండ్స్ జాతీయ వెనుకబడిన తరగతుల కమిషన్ మరియు జాతీయ మహిళా కమిషన్ యొక్క సమాచారం. ఇది మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా ఫ్రెండ్స్. దీంట్లో ఆర్టికల్స్ అడుగుతాడు, ఆ తర్వాత ఎప్పుడు ఇది రాజ్యాంగబద్ధ సంస్థనా లేక చట్టబద్ధ సంస్థనా, ఆ తర్వాత ఎప్పుడు ఇది నియామకం జరిగింది, దీని చైర్మన్ల పదవీ కాలం ఎంత, ఆ తర్వాత చైర్మన్గా ఎవరు ఏ సంవత్సరంలో పనిచేశారు, అసెండింగ్ ఆర్డర్ కానీ డిసెండింగ్ ఆర్డర్ కానీ అడిగే ఛాన్సెస్ ఉన్నాయి. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను మరొకసారి భావిస్తున్నా. Pls friend's, Like చేయండి, షేర్ చేయండి, అలాగే Subscribe చేస్తారని ఆశిస్తున్నా. Thank you very much guys.